సార్, తెలంగాణ అంటే పోరాటాల పురిటిగడ్డ. ఆ పోరాటాల పురిటిగడ్డను ముందడికి సాగించింది కవులు, కళాకారులు, మీలాంటోళ్ళే సార్.
అవును
ఇప్పుడు జానపదాలకు పుట్టినిల్లు తెలంగాణ అంటారు సార్. మన అన్ని మట్టి పాటలు ఉంటాయి, కృత్రిమ పాటలు ఉండయి. మొన్న తెలంగాణ తల్లి విగ్రహం అని చెప్పేసి ఆవిష్కరించుకునే క్రమంలో కూడా ఆంధ్ర స్లోగన్స్ వినబడ్డాయి, ఆంధ్ర పాటలు వినబడ్డాయి, కృత్రిమ పాటలు వినబడ్డాయి సార్. ఎట్లా చూస్తారు సార్ ఈ అంశాన్ని?
నేను దాని ప్రోగ్రాం చూడలేదు. నాకెందుకు చూడలేదు అని అంటే నాకు తెలంగాణ తల్లే నచ్చలేదు, ఆ విగ్రహమే నచ్చలేదు. తెలంగాణ తల్లి విగ్రహం నచ్చనప్పుడు ఆడ జరిగే ఉత్సవాలలో ఏం జరుగుతుందో కూడా నేను చూడలేదు, దాన్ని పట్టించుకోలేదు.
సార్.
కాబట్టి దాని మీద ఒక తెలంగాణ సోయితో చైతన్యంతో ఉన్నప్పుడు పాటలైనా ఆటలైనా మాటలైనా ఒక తెలంగాణ అస్తిత్వానికి పతాకలాగా ఒక జెండా ఎగిరేసినట్టు జరిపించడం అనేటువంటిది ప్రభుత్వం చేయాల్సిన పని. తెలంగాణ అస్తిత్వ ప్రతీకలనే తొలగించబట్టి ఇంకా నేను చూసి ఏం చేస్తున్నాను, నేను చూడలేదు, ఏం జరిగిందో నాకు తెలియదు.
అవును సార్.
ఒకవేళ అట్లా చేసి ఉంటే అది తప్పది.
ఏం చెప్తారు సార్ కాంగ్రెస్ పాలన గురించి?
సంవత్సర కాలంలో మాత్రం అనుకున్న అంత ఆశావహంగా లేదు. 6 గ్యారంటీలు అని చెప్పారు. 6 గ్యారంటీలో ఒక గ్యారంటీ మాత్రం అమలు చేస్తున్నారు. బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అనేది ఒకటి కల్పించారు. అది ఒకటి మన కళ్ళ ముందట కనబడుతుంది. ఒక గ్యారంటీ నెరవేరినట్టుగా నేను భావిస్తున్నాను. ఇంకా మిగతా 5 గ్యారంటీల విషయంలో 1, 2 పాక్షికంగా రైతు రుణమాఫీ అనేది పాక్షికంగా చేశారు, మొత్తం జరగలేదు. రైతు భరోసా ఏదైతే ఉందో అది మొత్తానికే లేదు. రైతులందరూ ఇవాళ ఏ గ్రామంలోకి వెళ్ళినా వాళ్ళందరూ మాట్లాడుతున్నారు, మాకు అప్పుడు డబ్బులు వచ్చినాయి, ఇప్పుడు రావట్లేదు. సో అదొక వైఫల్యం. అట్లనే ఇంకా ఉచిత హామీలు ఇచ్చినటువంటి వాటిల్లో నెరవేరాల్సినవే ఉన్నాయి, అన్నీ నెరవేర్చాల్సినవే ఉన్నాయి. గ్యాస్ సిలిండర్ ఏదో అన్నారు, అది తర్వాత పెన్షన్స్, ఆ పెన్షన్స్ 4000 చేస్తామన్నారు, పెన్షన్స్ ఎవరికి ఇవ్వటం లేదు.
అవును సార్.
అట్లనే వికలాంగులకు పెన్షన్స్ అన్నారు, అవి ఇవ్వటం లేదు. ఏడో గ్యారంటీగా ఒకటి చెప్పారు, ప్రజాస్వామిక వాతావరణం, ఒక ప్రశాంత వాతావరణాన్ని నెలకొల్పుతాం, అందరి హక్కులను కాపాడుతామన్నారు. మొన్ననే ములుగులో ఎన్కౌంటర్ జరిగింది, విషం పెట్టి చంపించారు, చాలా కిరాతకంగా చంపారు.
అవును సార్. బాధ అనిపించింది.
కిరాతకంగా చంపినప్పుడు దాని తర్వాత ఏంటి మరి? ఇవాళ చాలామంది ఆనాడు మాట్లాడినటువంటి నాయకులు కూడా మాట్లాడతలేరు. మేధావులు, నేనే పౌర హక్కుల సంఘానికి ముఖ్యమన్నటువంటి మేధావి కూడా ఇవాళ మాట్లాడట్లేరు. ఇవాళ ఆ మేధావి కూడా ఏమంటున్నాడు, తెలంగాణ తల్లి బాగానే ఉంది అంటున్నాడు.
అవును సార్.
ఎందుకంటున్నాడో తెలియదు. ఒక ప్రొఫెసర్గా పనిచేసి ఒక మేధావిగా ఉన్న వ్యక్తి మరి ఎందుకు ఆ స్థాయిలో మాట్లాడుతున్నాడో తెలియదు. ములుగు ఎన్కౌంటర్ విషయంలో కూడా వాళ్ళ అభిప్రాయం ఏంటిదో తెలియదు. ఇవి కాక ఇవాళ ఏమంటున్నారంటే విగ్రహాన్ని ఎవరైనా మాట్లాడితే కేసులు పెడతామంటారు.
అవును సార్. జీవో తీసినాము, జీవో తెచ్చినాము.
జీవో తీసినాము, మీరు మాట్లాడితే కేసులు. మేము మాట్లాడుతున్నాము, కేసులు అవుతాయి. కేసులకు భయపడి అణిచివేసి నోర్లు నొక్కించడం అనేటువంటిది అది ప్రజాస్వామికం అవుతుందా? ఏడో గ్యారంటీ అవుతుందా? ప్రజాస్వామిక వాతావరణ పునరుద్ధరణ అంటే అందరినీ మాట్లాడనివ్వాలి. వాళ్ళ అభిప్రాయాల్లో ఏమైనా మంచి ఉంటే తీసుకోండి, చెడ్డ ఉంటే పక్కకు పెట్టండి. సిద్ధారెడ్డి అయినా సరే మాట్లాడతాడు, ఆయన మాటల్లో ఏమి బాగాలేదు అని అనుకుంటే పక్కకు పెట్టండి, కాదంటలేదు. కానీ మాట్లాడనివ్వాలి కదా.
అవును సార్.
మాట్లాడనివ్వకుండా మాట్లాడితే కేసులు పెడతామంటే అది ఎట్లా ప్రజాస్వామ్యం? అది ఎట్లా ప్రజాస్వామిక వాతావరణం? కాబట్టి కేసులతోనూ ఇంకొక పద్ధతిలోనూ అణిచివేసే ధోరణి ఈ ప్రభుత్వం కూడా అదే చేస్తా అంటే ఈ ప్రభుత్వం కూడా దిగిపోవచ్చు, అంతకు మించి ఉండదు. అందుకని అడుగుతారు, మరి 6 గ్యారంటీలు ఇచ్చినప్పుడు ఎందుకు చేయట్లేదు అని ఒకరు అడుగుతారు. వాళ్ళ మీద కేసులు పెడతా అంటే ఎట్లా?
అదే జరుగుతుంది సార్ ఇప్పుడు.
కేసులు పెడతా అంటే ఎట్లా? వాడు భూములు ఇయ్య అంటాడు, వాడు ఇయ్య అంటే వాని సంఖ్యలు ఎత్తే ఎట్లా? అది కరెక్ట్ కాదు. అధికారంలో ఉన్న వాళ్ళు కూడా గౌరవనీయంగా మాట్లాడారు. నేను పేగుల మీద వేసుకుంటా, నేను బట్టలు ఇప్పించుకొడతా, షెడ్డీలు ఇప్పించుకొడతా, ఈ స్థాయి భాష మాట్లాడు.
అవును సార్.
అది ఇరువైపులా సరైంది కాదు. మీరిద్దరూ కలిసి చేయవలసిన పని ఏంటిదంటే తెలంగాణ అభివృద్ధి. అధికారంలో ఉన్న ప్రభుత్వం ఇద్దరూ కలిసి చేయాల్సినటువంటి పని ఏంటిది అంటే తెలంగాణ ప్రజలకు మంచి చేసి చూపాలి, తెలంగాణ సమాజాన్ని అభివృద్ధి చేయాలి. తెలంగాణ సమాజంలో ఒక స్వేచ్ఛాయుతమైన వాతావరణం, మాట్లాడే వాతావరణం ఉంటే దాన్ని అభివృద్ధి చేయాలి, కానీ దాన్ని అణిచివేసే ప్రయత్నం సరైనటువంటిది కాదు. బతుకమ్మ పోయినప్పుడు మాట్లాడతారు, భావోద్వేగాలు ఉంటాయి, మాట్లాడతారు. అట్లంటే ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమం వచ్చినప్పుడు మాట్లాడిన వాళ్ళందరి మీద కేసులు పెట్టి అణిచివేసి ఇదంతా చేస్తే ఆగిందా ఉద్యమం?
ఆగలే.
కేసులు పెట్టారు కదా, కేసులు పెడితే ఆగుతుందా ఉద్యమం? కేసులు పెడితే మాట ఆగుతుందా? కేసులు పెడితే కవి రాయడం మానుకుంటాడా? పాట పాడడం మానుకుంటాడా గాయకుడు? గాయకుడు పాడతాడు, కవి మాట్లాడతాడు, కవిత్వం రాస్తాడు, వక్త మాట్లాడుతుంటాడు, ఉద్యమకారులు ఉద్యమిస్తుంటారు, ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి కేసులు పెడతామని భయపెట్టడం సరైనటువంటిది కాదు.
సార్, కొట్లాడి తెచ్చుకున్నాం తెలంగాణ రాష్ట్రం.
ఎస్ ఎస్
ఎందరో మంది బిడ్డల ప్రాణ త్యాగాలు ఉన్నాయి దాంట్లో.
ఉన్నాయి.
వచ్చిన పాలకులు మన అస్తిత్వం కోసమే కదా సార్ పోరాటం చేసినాం.
నో,
అస్తిత్వాన్ని పెంచే ప్రయత్నం చేయాలి, కానీ అస్తిత్వాన్ని దిగజార్చే ప్రయత్నం చేస్తుండ్రు అని అనిపిస్తుంది సార్. అక్షరాలు అనిపిస్తుంది, మాలాంటి చిన్నోళ్ళకైనా అనిపిస్తుంది, మీలాంటి పెద్దోళ్ళకైనా అనిపిస్తుంది, ముందు ముందు నుండి ఉన్నారు కాబట్టి. సార్, ఈ అస్తిత్వాన్ని ఇట్లనే దెబ్బకొట్టే ప్రయత్నం జరిగితే రానున్న రోజులలో మరో ఉద్యమం చూడాల్సి వస్తుందా సార్?
అది ప్రజలే నిర్ణయిస్తారు. అది తెలంగాణ ప్రజలు ఎప్పుడూ ఏ అణిచివేతకు లొంగిపోలేదు. అది రైతాంగ పోరాటం కానీ, అది తెలంగాణ తొలిదశ ఉద్యమం కానీ, తెలంగాణ మలిదశ ఉద్యమం కానీ, విప్లవోద్యమం కానీ, ఒక 30 సంవత్సరాలు విప్లవ పోరాటం చేసినటువంటి ప్రాంతం ఇది. అనేక అమరులు విప్లవ పోరాటంలో చనిపోయినారు. తెలంగాణ మలిదశ ఉద్యమంలో కూడా దాదాపు 1500 మంది అమరులయ్యారు. తెలంగాణ తొలిదశ ఉద్యమంలో 370 మంది అమరులయ్యారు. తెలంగాణ రైతాంగ పోరాటంలో కొన్ని వేల మంది అమరులయ్యారు. ఆగిందా ఉద్యమం? ఎప్పుడు కూడా ఆగదు. అయితే ఉద్యమం ఎప్పుడు ఒక స్థాయికి వస్తుంది, ఎప్పుడు ఉద్యమంగా మారుతుంది అనేదంతా కూడా ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజల్లోకి భావాలు తీసుకెళ్ళటం అనేటువంటిది వాళ్ళ కవులు, కళాకారులు, మేధావులు, ఆలోచనాపరులు, బుద్ధిజీవులు చేసేటటువంటి పని. ఆ పని చేస్తాం. కానీ ఉద్యమం వస్తుందా రాదా అనేటువంటిది ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజలు నిజంగానే బతుకమ్మను తొలగించటం అది తీవ్రమైనటువంటి వెలితిగా భావించినప్పుడు తప్పకుండా ఉద్యమిస్తారు. ప్రజలు ఎట్లా అర్థం చేసుకుంటారని చూడాలి. ఇది ఒక మిగతా గ్యారంటీలు అమలు చేసే విషయంలో కూడా ప్రజలు ఇప్పుడు సహనంతో ఉన్నారు. ఒక ఏడాదే కదా, ఇంకా 4 ఏళ్ళు ఉందని సహనంతో ఉన్నారు.
సహనం ఎక్కడ కనబడతలేదు సార్. మేము గ్రౌండ్లో తిరుగుతాం కదా, దాదాపు ఒక ముఖ్యమంత్రిని అనని భాష కూడా మాట్లాడుతూ ఉన్నారు ప్రజలు, జనాలు. అంటే సహనం ఎక్కడ కనబడతలేదు అక్కడ.
అంటే ఒకటమ్మా, ఈ ముఖ్యమంత్రిని అనకూడని భాషలో మాట్లాడడం అనేది నేనైతే ఆహ్వానించే పరిణామం కాదు. ఎందుకు ఈ భాష వస్తుంది అంటే, ఇది వాట్సాప్ గ్రూపులలో లేదా సోషల్ మీడియాలో ఈ భాష ఎక్కువ ప్రాచుర్యం పొందుతుంది. ఈ భాషను ఉపయోగించిన వాడే రాజకీయ నాయకుడు అవుతున్నాడు. పెద్ద ఆశ్చర్యకరమైన మార్పు. ఇంతకు ముందే ఒక ప్రణాళిక ఉన్నవాళ్ళు, ఒక నిబద్ధత ఉన్నవాళ్ళు, ఒక క్రియాశీలత ఉన్నవాళ్ళు రాజకీయ నాయకులు అయ్యేవారు. ఇవాళ ఎవరు పెద్ద హీరో రాజకీయాల్లో అని అంటే, పెద్ద హీరో ఎవరంటే ఎక్కువ బూతులు మాట్లాడిన వాడు రాజకీయ నాయకుడు అవుతాడు. అందుకని రాజకీయాలు మొత్తం వాళ్ళ స్థితిగతుల్ని మార్చింది సోషల్ మీడియా. సోషల్ మీడియా ఎవరిని కవర్ చేస్తుంది? ఎక్కువ ఎవరు తిడితే వాడిని కవర్ చేస్తుంది. ఎక్కువ వ్యూవర్స్ ఎవరికి వస్తారు? బూతులు మాట్లాడితే వ్యూవర్స్ వస్తున్నారు. ఇది చాలా ఒక సమాజానికి ఆహ్వానించే పరిణామం కాదు. అయితే విలేజ్లలో అసంతృప్తితో ఉన్న వాళ్ళు కొన్ని మాట్లాడుతున్న మాటలు నేను కూడా విన్నాను, మీరు ఇంకెక్కువ విని ఉంటారు. మీరు గ్రౌండ్లో తిరుగుతున్నారు.
అవును సార్. హైడ్రా బాధితులు కానీ
హైదరాబాదితుల కోపం ఉంటుంది కదా, వాళ్ళు ఇల్లు
భావోద్వేగం.
కూలగొట్టినప్పుడు మరి కష్టపడి కట్టుకున్నటువంటి ఇల్లు రూపాయి కావాలంటే ఎంతో కష్టపడినటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా పొదుపు చేసుకొని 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 ఒక ఇల్లు కొనుక్కుంటే మనం టక్కన పోయి కూలగొడుతుంది. పర్మిషన్ ఇచ్చేవాడిని ఏమనవు, పర్మిషన్ ఇచ్చే అధికారిని ఏమనవు, ప్లాట్లు చేసి అమ్మినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారిని ఏమనము.
ఎవరిని అంటాం? ఇల్లు కొనుక్కున్న వాళ్ళని అంటాం. నష్టపోయేది ఎవడు? ఇల్లు కొనుక్కున్నవాడు. మరి బాధ అంతా వాడిదే ఉంటుంది, వాడు కోపం వస్తాడు అంటాడు. అయితే ఈ అనడం అనేటువంటిది వాళ్ళు కోపంతో అన్నప్పుడు దాన్ని అర్థం చేసుకుందాం. కానీ ఇది ఉద్యమంగా మారడం అనేటువంటిది ఎప్పుడు జరుగుతుంది అని అంటే ఈ సమస్యలన్నీ ముప్పురిగా ఉన్నప్పుడు, ఒక దగ్గర చేరినప్పుడు ఉద్యమం అవుతుంది. హైదరాబాదితులు ఆవేదన వ్యక్తం చేస్తారు. హైదరాబాదితులు లాంటి వాళ్ళు ఎక్కువ మంది అయినప్పుడు ఊర్లలో కూడా పెడతామన్నారు, జిల్లాల్లో పెడతామన్నారు, తాలూకాల్లో మండలాల్లో కూడా పెడతామన్నారు. అవన్నిటిలోకి హైడ్రా వచ్చినప్పుడు ఉద్యమంగా మారుతుంది.
అవును సార్.
అప్పటిదాకా వాళ్ళ కోపాన్ని వ్యక్తీకరించడం, వెలిగక్కడం అనేటువంటిదే ఉంటుంది. దాని తర్వాత ఉద్యమం రాకుండా కాపాడుకోవాల్సినటువంటి మంచి పరిపాలన అందించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. ప్రజల్ని మెప్పించే పరిపాలన కావాలి. జీవితంలో ఒక్క అవకాశం వస్తుంది, ఆ ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజలకు సుపరిపాలన అందించేటటువంటి వాళ్ళే చరిత్రలో నిలిచిపోతారు. ప్రజలను కష్టపెట్టి ఏడిపించిన వాళ్ళు చరిత్రలో విలన్లుగా ఉంటారు. కాబట్టి విలన్లుగా ఉండొద్దని కోరుకుంటున్నాం.
సరే, అయితే ఇప్పుడు తెలంగాణ, కొత్త తెలంగాణ తల్లి విగ్రహం ఏదైతే ఉన్నదో ఊరూరా ప్రతిష్ఠిస్తామని చెప్పిండ్రు. పాత తెలంగాణ తల్లి విగ్రహాలన్నీ తొలగించాల్సిన అవసరం ఉంటది. తొలగిస్తారా మరి ఏం చేస్తారో తెలియదు.
అది వాళ్ళు చూద్దాం, మన కాలం నిర్ణయిస్తుంది. ఇంకా మాట్లాడుకునే అవకాశాలు కూడా సమయం ఇస్తుంది. చూద్దాం ఏం జరగబోతుంది అనేది చూద్దాం.
ఓకే, Thank you.
నమస్తే అండి. నమస్తే.